నమస్తే, S R seven TV news కి స్వాగతం. కొత్తకోట మండలం పాత జంగమయ్యపల్లి గ్రామం స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా బ్రష్ గుంత మౌనిక మల్లేష్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి సర్పంచ్ పోటీ చేసి అభ్యర్థులను కార్యకర్తల సమావేశంలో పేర్లు నమోదు చేసి అధిష్టానం మాజీ ఎమ్మెల్యే అలా వెంకటేశ్వర్ రెడ్డికి పేర్లు పంపడమైంది. అధిష్టానం ఆ పేర్లు పరిశీలించి సర్పంచ్ అభ్యర్థిని ప్రకటిస్తుంది. మరియు పాత జంగమయ్యపల్లి గ్రామానికి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందో మాజీ ఎంపీపీ గుంత మౌనిక మల్లేష్ ప్రజలకు ప్రజలకు వివరించడమైంది. అరవై సంవత్సరాల కల నిజం చేసి బ్రిడ్జి నిర్మాణం చేసిన అల్లన్నకు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గెలిపించి అల్లన్నకు బహుమతిగా పంపాలని మాజీ ఎంపీపీ గుంత మౌనిక మల్లేష్ తెలపడమైంది. ఈ సమావేశంలో గ్రామ పెద్దలు, మహిళలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Gopalpet మండల రిపోర్ట్ నజీర్.
అందరు కూడా కలిసి మన బాలసామన్నను నిర్ణయించడం జరిగింది. మరి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, మన జంగమాపల్లి అప్పుడు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, అదొక్కటి అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. మన గౌరవ కేసీఆర్ గారి ఆశీర్వాదంతోన, గౌరవ ఆలా వెంకటేశ్వర అన్న గారి ఆశీర్వాదంతోన మన ఊరుకు ఈరోజు నిరంతరము మనము రహదారి లేక ఎంత ఇబ్బంది పడ్డామో, బ్రిడ్జి లేక ఎంత ఇబ్బంది పడ్డామో మనకు అందరికీ తెలిసిన విషయమే. అదొక్కటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఆ యొక్క రుణం తీర్చుకునే బాధ్యత, సందర్భము, సమయము వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా అందరు కూడా కారు గుర్తుకే ఓటేసి మన యొక్క బాధ్యతను మనం నిర్వహించ నిర్వహించాలని మిమ్మల్ని అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా వీలైతే ఏకగ్రీవంగా చేయడానికి ప్రయత్నాలు కూడా జరపాలని కూడా ముఖ్యంగా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇది కూడా అధిష్టానమైనటువంటి మన ఆల వెంకటేశ్వర అన్నగారి దృష్టి కూడా తీసుకెళ్తాము. అన్నగారి ఆశీర్వాదం కూడా ఉండాలి మనకందరికీ కూడా అని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ కార్య పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలకు అందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ముప్పై ఐదు కేజీల బరువే, డెబ్బై ఐదు కేజీల బరువు కూడా వచ్చి మస్తు వచ్చింది మన పేటకు. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు చేయలే. కాబట్టి కేసీఆర్ను చచ్చే వరకు కేసీఆర్ మరి మనం ఉంటాము
డెబ్బై కిలోలు తిననీకనే.
దీనికనే అంతే పెంచి పెంచి. కాబట్టి చచ్చే కేసీఆర్ చచ్చే వరకు మనం కేసీఆర్ ఎప్పుడు ఉంటాం. ఆ తర్వాత నిర్ణయం మనం మళ్ళీ ఎవరేమో ముందరకు వస్తారో దాని ఆ దాని తర్వాత ఆలోచించేద్దాం. ఇప్పుడు మనకే ఓట్లు వేసిండ్రు పురుక్కునేంత దారి. ఇప్పుడు మన దొంగల్లాగా పది మంది పోతే దాటలే గట్ట దాటిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్లో ఎవడు కాంగ్రెస్ వాడు ఓలేడు దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు. కాబట్టి మనం ఖచ్చితంగా మన పేటనే మొట్టమొదటి కౌంటింగ్లో మన పేరు వచ్చేటట్లు, మన పేరు నిలిపేటట్లు. పాదరంగం ఫస్ట్ వస్తుంది, ఎవరి పేరు రానా రాని ఫస్ట్ ఎమ్మెల్యేకు కౌంటింగ్లో వస్తుంది చూడు, వాని పేరు ఉంటుంది, మన జంగం పేరు ఉంటుంది. కాబట్టి మీరంతా సహకరించి పనిచేసి అనుకోటే కొన్ని బాసాన్ని పక్కకి పెడదాం. ఎవడు ఒకడు పనిచేసేవాడు ముందరికి వచ్చి చేసి ఒక పేరు చెప్పండి నాకు. చూసిన ఆలోచన చేశాను, అందరిని అడిగాను, అందరినీ అడిగిన, మా అయ్యపల్లి బామ్మర్దిని కూడా అడిగిన.